Telugu పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. ప్రతి నెల శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో మరొక ఏకాదశి వస్తుంది. వీటిలో వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకు అంకితం చేయబడింది. మోహిని ఏకాదశి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయంలోపు నిద్రలేచి తలస్నానం చేయాలి. అనంతరం సూర్య భగవానుడికి నీరు సమర్పించాలి. విష్ణువు మోహిని రూపాన్ని స్మరించుకుంటూ పసుపు, చందనం, అక్షింతలు, పసుపు రంగు పువ్వులు, పండ్లు, మిఠాయిలను సమర్పించాలి. శ్రీ మహావిష్ణువు పూజా సమయంలో మోహిని ఏకాదశి కథను చదవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి. అలాగే ఈ రోజున విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. శ్రీమన్నారాయణుడిని భక్తితో పూజిస్తూ ఈ రోజున బ్రాహ్మణులకు అన్నదానం చేయాలి. క్షీరసాగర మథనం చేసే సమయంలో అమృతం బయటకు వచ్చింది. అయితే అమృతం కోసం అటు దేవతలు ఇటు అసురులు మధ్య పోటీ నెలకొంది. దేవతల కంటే అసురులు బలవంతులుగా ఉన్నారు. దీంతో దేవతలు అసురులను ఓడించలేకపోయారు. సకల దేవతల కోరిక మేరకు మహావిష్ణువు మోహిని రూపం ధరించి అసురులను తన మాయ అనే ఉచ్చులో బంధించారు. అసురుల చేతికి చిక్కకుండా దేవతలకు అమృతం అందేలా చేశారు. అందుకే ఈ ఏకాదశిని మోహిని ఏకాదశి అంటారు. mohini ekadashi వ్రత కథ. ఒకప్పుడు భద్రావతి అనే నగరంలో ధనపాలుడు అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఐదుగురు కుమారులు. వారిలో చిన్న కుమారుడు దుష్టబుద్ధి. ఇతను చాలా పాపాత్ముడు, అధర్మం పాటిస్తాడు, పాప కార్యాలు ఎక్కువగా చేస్తాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ధనపాలుడు ఒకరోజు తన కొడుకును ఇంటి నుంచి గెంటేశాడు. అతను నిరాశ్రయుడిగా ఉన్నప్పుడు స్నేహితులు కూడా అతన్ని విడిచిపెట్టారు. దుష్టబుద్ధి ఆకలి దప్పులతో అల్లాడుతూ కౌండిల్యుడి ఆశ్రమం దగ్గరికి చేరుకుంటాడు. అది వైశాఖ మాసం. రిషిగంగా నదిలో స్నానం చేసి వచ్చిన తర్వాత ఆ జలం చుక్కలు అతని మీద పడటంతో జ్ఞానం వచ్చింది. కౌండిల్య మహర్షికి నమస్కరించి తను ఎన్నో పాపకార్యాలు చేశానని విముక్తి మార్గం చూపించమని కోరుకుంటాడు. కౌండిల్యుడు దుష్టబుద్ధిపై జాలిపడి వైశాఖ మాసంలో వచ్చే మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించమని సూచిస్తాడు. ఆ ఉపవాసాన్ని సక్రమంగా ఆచరించడం వల్ల సకల పాపాలు నశించి సద్గుణాలు పొందుతారని చెబుతారు. ఆ విధంగా దుష్టబుద్ధి మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించాడు. ఆ పుణ్య ప్రభావంతో పాపరహితుడు అయ్యాడు. జీవిత చరమాంకంలో గరుడపై ప్రయాణించి వైకుంఠానికి వెళ్ళాడు. ఇక మోహిని ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే పాపాలు తొలగిపోతాయి, పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తిని పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభించి సంతోషకరమైన జీవితం గడుపుతారు. మనసు శుద్ధి అవుతుంది, ఆత్మకు శాంతి లభిస్తుంది. ఈ ఏకాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకునేందుకు సూర్యపురాణం చదువుకోవచ్చు. విష్ణు సహస్రనామం జపిస్తూ మోహిని ఏకాదశి ఉపవాసం ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.